ఫ్రెండ్స్, మీరు అది ట్రైన్ అనుకుంటున్నారు కదా, ట్రైన్ కాదు ఫ్రెండ్స్, అది ఒక హోటల్. లోపలికి వెళ్ళి చూద్దాం. దీన్ని ఏమని పిలుస్తారంటే హల్దీరామ్ అని పిలుస్తూ ఉంటారు ఈ యొక్క హోటల్ని. అంటే నిజానికి ట్రైనే, ఒక హోటల్ ట్రైన్ అనమాట. చూద్దాం ఎలా ఉందో. ఇది లోపల హోటల్ పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట. ఇది ట్రైన్ ఫ్రెండ్స్. లోపల చైర్స్ ఈ విధంగా వేశారు. ఇక్కడ ఐస్ క్రీమ్స్, తర్వాత ఇంకేదో స్వీట్స్ ఐటమ్స్ సంబంధించినవి సప్లై చేస్తున్నారనమాట.